బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు.
రూపాయలు మీ అకౌంట్లో పడల్లా ఆయన చెప్పిండే వాగ్దానాల ప్రకారం. కానీ ఇంతవరకు పడిండేదంతా పది పదహైదు వేలు ఏదో ఆ పెన్షన్ ఒకటి ఇచ్చినారు, అది ఇచ్చినారు. ఏమేమనేది క్లియర్ కట్గా కలుస్తుంది. మళ్ళా తిరిగి వస్తారు, ఏమి మాది సుపరిపాలనని, మా మంచి పాలన అని చెప్పి.
అది కాదు స్వామి, మా కోడలు కాళ్ళు ఇరిగిపోయింది.
ఆ, ఆ.
ప్రభు స్వామికి తెలుసు. అపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినారంటే మా కోడలు కార్డు సపరేట్ చేసుకోవాలంటే చేయలేదు.
అపార్ట్మెంట్ కూడా దుడ్లు లేకుండా ఇచ్చింది జగనే.
ఏమి భీమి లేదు, ఆ పాపకు పింఛని లేదు, ఏమీ లేదు.
అవంతా కౌన్సిలర్ అన్న ఉంటాడు, ప్రసాద్ అన్న ఉంటాడు,
ఏమి రూపాయి కూడా మాకు ఆదాయం లేదు. ఆ పాపకు తెలుసు.
తెలుసు అన్న, మీకేం అన్ని ఎప్పుడు మీ వెనకంటే ఉంటాడు.
మీ దాంట్లో స్కిప్ చేసేస్తారులేమ్మా ఆధార్
ఏ చిన్న అవసరం ఉన్నా.
చేస్తారులేమా, మాట్లాడి చేస్తారు.
కార్డులో రేషన్.
ఈ ప్రభుత్వం
గతంలో
ఎన్నిసార్లు ఆఫీసులు కాటికి పోయినా కానీ ఏ అమ్మ పట్టించుకోరు, ఏ ఇప్ప పట్టించుకోరు. కనీసం వాటికి పోతే కేర్ చేసుకోరు. వద్దు పోండి అని అంటారు, రావలాది పోండి అని అంటారు, చేయలేము అంటారు. ఇంక మేము ఏటికి పోయి అడగల్లా చెప్పు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఆరో వార్డు ఆరో వార్డు వచ్చిందను ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మా చైర్మన్ మనుజ మేడం గారు, అదేవిధంగా ప్రసాద్ కౌన్సిలర్ గారు, మిగతా సుధాకర్ గారు, ఇంకా రహీం, అందరూ ఇక్కడ ఉండే కౌన్సిలర్లు ప్లస్ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏమి ఇస్తామని చెప్పినారో అది ఇవ్వకుండా ఏ ఏం ఎదుర్కొంటున్నారో అది చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాం. దానికంటే ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడదలుచుకుంది ఏమంటే, మదనపల్లిలో భూదందాలు ఎక్కువైపోయినాయి. ఎస్పెషల్లీ వచ్చేదను దళారుల పెత్తనం ఎక్కువైపోయి అనపగుట్ట, అదేవిధంగా కోళ్లబైలు వన్, కోళ్లబైలు టూ, అదేవిధంగా వచ్చిందో మన వైఎస్ఆర్ కాలనీ, అదేవిధంగా జగన్ కాలనీ, ఈ ఏరియాస్లో అంతా ఈ దళారులంతా ఎక్కువైపోయి అంతా పోయి భూ కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. భారీ మొత్తంలో ఈ స్కామ్ జరుగుతూ ఉంది. ఏం చేస్తున్నారంటే ఖాళీ జాగా ఆడ కనబడితే రిటైర్ అయిన ఎంఆర్ఓలు ఉన్నారు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు, వాళ్ళ దగ్గర పోయేసేదును పట్టాలు తీసేసుకొని ఈ ప ఈ జాగా మాదే కాబట్టి ఇప్పుడు పోయి చదును చేయడము, ఆ రాళ్ళు ఉన్నాయి అప్పుడు మేము ఇచ్చినారు, పదహైదు సంవత్సరాల ముందు మాకు ఇచ్చినారు, మేము కట్టుకోలేకుండా పోయినాము, ఈరోజు మేము కట్టుతున్నాము అని చెప్పిందును. డూప్లికేట్ పట్టాలన్నీ తీసుకుని వచ్చేసి వాళ్ళంతా సదరాలు చేసేసి విపరీతంగా భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా కూడా సాక్షి పేపర్లు వచ్చింది. అందరూ కూడా మన సంఘాల వాళ్ళు కూడా దీని మీద ధ్వజమెత్తినారు. ప్రతి చోట కూడా ఇదే ఇది స్టార్ట్ అయిపోయింది. ఈ దళారుల పెత్తనం ఎక్కువైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పట్టాల మీద, ఈ డూప్లికేట్ పట్టాల మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలా, అవి వేసి ఈ పట్టాలు నిజంగా ఇష్యూ అయినాయా, దీనికి ఇష్యూ అయిన పాత ఎంఆర్ఓలు, రిటైర్ అయిన ఎంఆర్ఓ దగ్గర పోయి తీసుకుని వస్తున్నారు, ఆల్రెడీ ఆ రిజిస్టర్స్లోని ఉన్నాయా అని చెక్ చేసేసి నిజమైన అర్హులకు న్యాయం చేయాలి. కానీ ఈ దళారులు ఆ జాగాలు తీసేసుకుని అంతా సదులు చేసేసి ఆ మళ్ళా రిపీటెడ్ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలకు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతా ఉన్నారు. ఈ దందా ఎక్కువ అయిపోయింది, ఎస్పెషల్లీ అవుట్స్కట్స్, ఈవెన్ పోత్బోల్ పంచాయతీలో కూడా ఇదే జరుగుతూ ఉంది.
ఈ రకంగా విపరీతంగా స్కాండల్స్ మదనపల్లిలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము కలెక్టర్ గారికి కోరుకోవడం ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ చేయించేసి హండ్రెడ్ పర్సెంట్ దీని మీద యాక్షన్ తీసేసుకొని అర్హులైన వాళ్ళకి వల్ల ఎప్పుడో పాపం అర్హులైన వాళ్ళకు పట్టా ఇష్యూ చేసేసి వాళ్ళు వేరే ఊర్లకు పోయి ఉంటారు. వాళ్ళకి వచ్చి వీళ్ళు కబ్జా చేసేసి మళ్ళీ వేరే పట్టా తీసి మీ పట్టా క్యాన్సిల్ అయిపోయింది పాతది, ఇప్పుడు మాది కొత్త పట్టా ఇది అని చెప్పి అన్ని కబ్జాలు చేస్తున్నారు. ప్లస్ మార్కెట్లో అమ్ముడు పోతూ ఉన్నాయి. దీని మీద కలెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయించేసి, ఎమ్మెల్యే గారు కూడా దీని మీద చొరవ చూపించి దీని మీద ఎమ్మెల్యే ఎంక్వైరీ కమిషన్ ఎంక్వైరీ వేయించేసి నిజమైన అర్హులకు ఇది ఇప్పించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏమంటే గడపకు పోతాం, మా వాళ్ళు వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గడపకు మేము టచ్ చేస్తాము. టచ్ చేసేసేందును ఎంతవరకు ఏ మేర మీకు నష్టపోయినారు ప్రజలు అనేది కూడా క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పించేసి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అవగాహన కల్పించేసి సుపరిపాలన అని చెప్పి తిరిగి వీళ్ళు వైఎస్ఆర్ టీడీపీ వాళ్ళు వచ్చి మళ్ళీ మీ గడప దగ్గరికి వచ్చినప్పుడు ప్రజలు తిప్పికొట్టే విధంగా మళ్ళీ తిరిగి వీళ్ళు మోసపోయకుండా ఉండే విధంగా దీనికి అందరికీ మేము ఇది చేస్తాము. ఈ వార్డు కూడా మేము చేస్తున్నాము. మున్సిపాలిటీ రూరల్లో కూడా చాలా వరకు కవర్ చేశాము. ఇప్పుడు మండలంలో ఇది మున్సిపాలిటీలో కూడా కవర్ చేసి మన చైర్మన్ మేడం ఆధ్వర్యంలో, కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఇదంతా చెకప్ చేస్తాము. ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని సహకరించేదిగా కోరుతున్నాము.
బాబు ప్రతిసారి నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో ఎప్పుడు దీనిలో ముఖ్యమంత్రి కావాలనుకుని ఎన్నికలు వచ్చినా ఒక మేనిఫెస్టోని తీసుకొస్తాడు. ప్రజలకి బాగా కలర్ ఎత్తినట్టు రెయిన్బో లాగా చూపిస్తాడు. ఈరోజు అదేవిధంగా ఆరు ఆరు షూటీలు ఇచ్చాడు. మరి ఈరోజేమో ఒక ఫంక్షన్ ఇచ్చేశాడు. బస్సు అని బస్సు ఫ్రీ బస్ అని చెప్పినాడే కానీ నూట డెబ్బై ఆరు అడ్డంకులు పెట్టాడు. దాంట్లో దాంట్లో ఏడెక్కితే ఏడ దిగాలో కూడా ప్రజలకు అయోమయ పరిస్థితులు, మహిళలు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. మరి అట్లాంటప్పుడు వాగ్దానాలు ఇవ్వడం ఎందుకు, ఇలాంటి కండిషన్స్ పెట్టి ఇబ్బందులు పెట్టడం ఎందుకు అని కూడా ఈరోజు మేము అడుగుతున్నాము. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు పోయింది, ఈరోజు హాస్పిటల్స్ పోయినాయి, రైతులైతే ఇంకా వ్యవసాయం చేయడం ఎందుకు అనే పరిస్థితికి దిగజారిపోయింది ఈరోజు పరిస్థితి చూస్తుంటే. ఎందుకంటే మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి సకాలంలో ఏ టైంకి ఏది అందించాలో పిల్లలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రైతులకు కావచ్చు, ప్రతి ఒక్కటి సకాలం. ఈ సీజన్ వస్తే రైతులకి ముఖ్యంగా వాళ్ళకి విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి అన్నీ రైతు భరోసా కేంద్రాల్లో స్టాక్ పెట్టి మరీ అందించేవాడు. కానీ ఈ రోజు వరకు కనీసం ఒక రైతుకు ఒక చెనక్కాయ మూట కూడా దొరకని పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం తీసుకుంది, కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఇలాంటివన్నీ చూస్తా పోతే ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంతకు ముందే ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకు ఎట్లుంది, ఏ ప్రభుత్వం బాగుంది, జగనన్న ప్రభుత్వమే బాగుంది, ప్రతి ఒక్కటి ఇంటికి వచ్చి తెచ్చి ఇచ్చేవాళ్ళు, వాలంటీర్లు వచ్చేవాళ్ళు, సెక్రటరీ సెక్రటరీస్ వచ్చి మమ్మల్ని విచారించేవాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి మమ్మల్ని పట్టించుకునే దిక్కే లేదు ఈ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. వీటన్నిటి మీద కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే తొలి అడుగును ముందుకు పెట్టారు. కానీ ప్రతి ఒక్కరూ ఎవరైతే గతంలో జగనన్న ప్రభుత్వంలో బెనిఫిషరీస్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు క్వశ్చన్ చేయండి, మీకు ఏమైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చారు, ఈరోజు మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఇవ్వలేదు అనేది కూడా మీరు అడిగే రైట్ మీకుంది. కాబట్టి అడిగి ప్రభుత్వం యొక్క ఏ ప్రభుత్వం బాగుందనేది కూడా మీరు అందరూ ఈరోజు గుర్తించాలని కూడా కోరుతున్నాం. దీన్ని ఇదే విధంగా ప్రతి ఒక్కరు గుర్తించి మనం జగనన్న ప్రభుత్వంలోనే మనకి మీకు సంక్షేమం బాగుంది అనేది ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాబట్టి రాబోయే ప్ర మన లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, జగన్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కావచ్చు, మనమందరం మూకుమ్మడిగా మన జగనన్నని గెలిపించుకుంటేనే మరింత సంక్షేమంతో ముందుకు పోతామని కూడా ప్రజలందరూ గుర్తించాను.
బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనేది మనం చెప్పకనే ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకని ఆ మాట చెప్తున్నానంటే, ఈరోజు దాదాపు నూట నలభై ఆరు హామీలు, అబద్ధాలు హామీలన్నీ ఇచ్చి, అవును మీరు వైసీపీ వాళ్ళంతా ఆరోపిస్తున్నారు అబద్ధాల హామీలని, మేము ఇవన్నీ సూపర్ సిక్స్ ఇస్తాన్నాము, ఫ్రీ బస్ ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, ఇవన్నీ కూడా ఇస్తాన్నాం, రైతు భరోసా ఇచ్చామని అంటున్నారు. కానీ నలభై ఏండ్లు ఇండస్ట్రీ చెప్పుకునే చంద్రబాబు నాయుడు, నేను ఈ నలభై ఏండ్ల కాలంలో ఒక్క పథకం నేను స్వయంగా నేను రూపకల్పన చేసినానని చెప్పుకునే చరిత్ర ఏమన్నా చంద్రబాబు నాయుడు ఉందే అని చెప్పి ఈ సభాముఖంగా అడుగుతున్నా. అట్లాగే రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ, నీరు చెట్టు, వ్యవసాయానికి పెద్దపీట, ఫీజు రీయింబర్స్మెంటు, ఇట్లా ఎట్లా ఎన్నో పథకాలు చెప్పుకోదగనివి ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చే చేసిన ఘనత ఆనాడు రాజశేఖర రెడ్డికి దక్కితే, ఈనాడు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ చదువుకునే పిల్లలకు ఓటు ఉందని ఆ రోజు అమ్మఒడి పెట్టినారా? ఈరోజు చెప్తానాడు లోకేషే కనిపెట్టినాడు అని చెప్పిందని. ఇవన్నీ కూడా ఇచ్చిన పథకాలకు పేర్లు మార్చి కొన్ని కొన్ని పథకాలు ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిదేళ్ళ నుండి అరవై ఏళ్ళు లోపల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చి ఆ హామీ తుంగల్లో దొక్కి ఈరోజు ఒక మినిస్టర్ అంటాడు ఆ హామీని నెరవేర్చాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్మాలా అని. అంటే ముందు నీకు హామీ ఇచ్చేటప్పుడు తెలీదా అని చెప్పిందని ఈ సభాముఖంగా ఈ ప్రజల ద్వారా నేను అడుగుతున్నా. అంటే అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు నాయుడు మించిన రాజకీయవేత్త ఈ భారతదేశ ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండడని చెప్పిందని తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మేము ఏదో ఇచ్చేసినాము అని చెప్పిందని చెప్పుకుంటున్నారు. ఇంకా ఏ వలస నువ్వు ఎన్ని ఉన్నాయని చెప్పిందని నిలదీసి మీకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎన్ని భయభ్రాంతులు చేసినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి పక్షాన ప్రజలందరూ కూడా ఉండి ఆయనకు వెన్నుదండుగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పిందని తెలియజేసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ఆరో వార్డు ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ మన డెవలప్మెంట్ కూడా నేను కౌన్సిలర్ అయిన తర్వాత రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, అట్లాగే ఇప్పుడు మన ఆర్ఓ ప్లాంట్ కడతాం.
ఈ మధ్యలోనే రీసెంట్గా బోరు కూడా ఒకటి వేసినాం. దీనికి ప్యూర్లీ గత మూడు సంవత్సరాలుగా పోరాడి కొట్లాడి దాన్ని సాధించిన ఘనత కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకే మాకే దక్కుతుందని కూడా ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంకా కూడా కొన్ని ప్రాంతాల్లో విజయనగర కాలనీ ఫస్ట్ వీధిలో రోడ్డు డ్రైనేజ్ అనేది నేను ఇంకా ఇప్పటికీ అది పెండింగ్ ఉంది. ఖచ్చితంగా చేసి ఇచ్చే బాధ్యత నా పైన ఉంది. నిరంతరం ఏదైతే మీ పక్షాన కొట్లాడి పోరాడే దానికి నేను ముందుంటానని చెప్పిందని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఆరో వార్డు ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
వరకు పోతాయని మాకు నమ్మకం స్వామి. చెప్పు. ఇప్పుడు ఒక తిరుపతి వరకునో, ఆ చిత్తూరు వరకునో, ఆ పలమనేరు వరకునో, ఆ కదిరి వరకునో పోతే ఏదో గుళ్ళు చూస్తాం మా ఇంట్లో వాళ్ళు సంపాదన లేని వాళ్ళు. వాళ్ళే ఈ కందూరు కాడ, ఈ నిమ్మలపల్లి కాడ ఏంటికి మా కాటికే ఏంటికి పోగెత్తుకొని పోదు మా అన్నమన్న వేస్తారా? ఆడికి పోతే ఆడికి పోతే అన్నమన్న వేస్తారా అని ఎవరు వేయరు. పేదోళ్ళు ఆలోచించాల. అప్పుడు ఆధార్ కార్డు కావాలంటే ఇంటికాడికి వస్తా ఉండే, ఓ భీము కావాలన్నా ఇంటికాడికి వస్తా ఉండే. ఇప్పుడు పాలేని వాళ్ళు ఉండారు.